అందరికీ నమస్కారం, నేను మీ బీసీ రెడ్డి. నేను చాలా సందర్భాల్లో మీకు స్పష్టంగా చెప్పాను, రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకి జగన్మోహన్ రెడ్డి గారు సిద్ధంగా లేరు. ఇదంతా ఏంటంటే మేకపోతు గాంభీర్యం అంతే. మేమంతా సిద్ధం అని చెప్పడం, ఆయన బస్సు యాత్రలు, ఆ బస్సు యాత్రలో కూడా మీరు చూసే ఉంటారు, అంత ఏర్పాట్లు ఏం లేదు. ఆర్టీసీ బస్సులు ఎలాగూ దొరుకుతాయి కాబట్టి ఆ బస్సులు పంపించి ఆ అభ్యర్థుల మీద కొంచెం భారం వేసి జనాల్ని పిలిపించుకొని ఏదో ఇదంతా కొంచెం షో అనమాట. ఈ షో వెనక కూడా చాలా బ్యాక్గ్రౌండ్ ఉంది, చాలా బ్యాక్గ్రౌండ్ వర్క్ కూడా జరిగింది. కారణం ఏంటంటే రేపు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో చావు తప్పి కన్ను లొట్టబోయి ఏదన్నా ఒక పదిహేను ఇరవై మంది కానీ గెలిస్తే ఆ ఇరవై మందిని బీజేపీలోకి ఈయన పంపిస్తాడు. ఆ తర్వాత కేంద్రంలో ఉండేటటువంటి కొంతమంది రాజ్యసభ సభ్యులు ఉన్నారు కదా, వాళ్ళని కూడా బీజేపీలోకి పంపిస్తారు. ఇంకేదన్నా ఒకరు ఇద్దరు ఎంపీలు గెలిస్తే వాళ్ళు కూడా బీజేపీలోకి వెళ్తారు. లేని పక్షంలో జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి చాలా దయనీయంగా, దారుణంగా తయారవుతుంది. గత కొన్ని రోజులుగా దాదాపుగా ఒక పది పదిహేను రోజుల గురించి పది పదిహేను రోజుల నుంచి వైసీపీకి సంబంధించినటువంటి సోషల్ మీడియాలో వాళ్ళకి సంబంధించి కొంతమంది జర్నలిస్టులు, కొంతమంది అనలిస్టులు వీళ్ళంతా చెప్పుకొచ్చింది ఏంటంటే అద్భుతంగా ఉండబోతుంది వైసీపీ మేనిఫెస్టో, కళ్ళు చెదిరేలాగా, కళ్ళు బైర్లు గమ్మేలాగా వైసీపీ మేనిఫెస్టో ఉండబోతుంది. దాదాపుగా వాళ్ళు చెప్పింది ఏంటంటే రైతు రుణమాఫీ కూడా ఉంటుంది. ఇక నెక్స్ట్ స్టెప్ అనమాట, అంటే టూ పాయింట్ జీరో వచ్చేసి మొత్తం డెవలప్మెంట్కి సంబంధించి ఉంటుంది, ఉద్యోగాల గురించి ఉంటుంది, యువతకు సంబంధించి ఉంటుంది అని ఇది వాయించేస్తున్నారు ఒక పది పదిహేను రోజుల నుంచి. నేను కూడా కొన్ని టీవీ ఛానల్లో చూసినాను. సరే, నేను కూడా చాలా ఆసక్తిగా ఎదురు చూసినాను. ఈరోజు పొద్దుటి నుంచి మేనిఫెస్టో రిలీజ్ చేస్తారంటంతో జగన్మోహన్ రెడ్డి గారు ఏం మాట్లాడతాడా ఏంటి అని చెప్పి చూస్తే, మీరు ఇందులో కీలకంగా గమనించాల్సిన విషయం, చాలామంది నేను కొంతమంది అనలిస్టులు టీడీపీ తరపున వాళ్ళని చూశాను, కానీ వాళ్ళు ఎవరు కూడా ఆ పాయింట్ రైజ్ చేయాల. ఆయన చెప్పుకుంటా వచ్చింది ఏంటంటే దాన్ని బట్టే మీకు అర్థమైపోయి ఉండాలా జగన్మోహన్ రెడ్డి గారు చేతులు ఎత్తేసాడు అని చెప్పేసి. నేను ఏదైతే ప్రవేశపెట్టిన పథకాలు ఉన్నాయో అవి రేపు ఎవరు వచ్చినా తీసేయలేరు. అంటే ఏంటి, ఈ సంక్షేమ పథకాలు మొత్తానికి కూడా క్రెడిట్ నాదే అని చెప్పి ఆయన చెప్పకనే చెప్పేశాడు. ఇక రెండో అంశం అంటే నేను మేనిఫెస్టో మొత్తం చూస్తే ఒక చిన్న జోక్ చెప్తాను ఇక్కడ. నేనేదో ఒక పాత సినిమా చూసినాను, ప్రకాష్ రాజు మంత్రో ఎమ్మెల్యేనో నాకు సరిగా గుర్తులేదు, ఎవరన్నా తెలిసిన వాళ్ళంటే ఆ సినిమా పేరు కూడా కింద కామెంట్ చేయండి. ఒక సభకు అటెండ్ అయ్యి నేనేం మాట్లాడుతున్నానో మీకు అందరికీ తెలుసు కదా అంటే తెలుసు అంటారు. మరి తెలిసినప్పుడు నేను ఎందుకు మాట్లాడాలని వెళ్ళిపోతాడు అనమాట అతను. లేదండి తెలియలేదు అంటే తెలిసిన వాళ్ళు ఎవరు తెలియని వాళ్ళు ఎవరు అని అడిగితే ఒకరు తెలుసు అంటారు, ఒకరు తెలియదు అంటారు. తెలిసిన వాళ్ళు తెలియని వాళ్ళకి చెప్పండి అని చెప్పి మళ్ళీ వెళ్ళిపోబోతుంటాడు అనమాట. యాక్చువల్గా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మేనిఫెస్టోని వివరించిన విధానం అంతా కూడా నాకు ఆ సినిమాలో ఆ సన్నివేశం గుర్తొచ్చింది. అంతా మీకే తెలుసు ఈ మేనిఫెస్టో ఎట్లుంటుంది, మీకు అంతా తెలుసు. ఈ సోదంతా ఎందుకండి, పోయినసారి ఏదైతే నవరత్నాలు ఉన్నాయో అవే నవరత్నాలు ఉంటాయి అని చెప్పేసి ఒక ముక్కలో క్లోజ్. ఆయన ఎప్పుడో పద్నాలుగు సంవత్సరాలు చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి పరిపాలన అంశాలు మొత్తం తీసుకొని వచ్చాడు. ఏది తొమ్మిది సంవత్సరాల ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ పరిపాలనకు సంబంధించి చంద్రబాబు నాయుడు గారు తెచ్చినటువంటి అప్పులు, ఇంకా నయం యాభై ఏళ్ళు అన్నాడు ఆయన, గత యాభై ఏళ్ళు అన్నాడు. సరే, ఆ యాభై ఏళ్ళు కూడా తీసుకురావాల్సింది, మరి ఎందుకో అది చేయకుండా అంతటితో కట్ చేశాడు. మొత్తం మీద ఏంటంటే అమ్మఒడి ఏదో రెండు వేలు పెంచినట్టున్నాడు, రైతు భరోసా ఒక రెండు వేలు, అంతకు మించి ఏం లేదు. నేను చాలా ఆశించాను. ఇక్కడ మేజర్ ఇష్యూ ఏంది, జాబ్ క్యాలెండర్ ఎత్తిపాడేశాడు. ఇంకా నెక్స్ట్ ఉపాధి అవకాశాలకు సంబంధించి మేనిఫెస్టోలో ఎక్కడ తెలియజేయలేదు. యువతకు సంబంధించి ఏదన్నా అంటే ఇప్పుడు పరిశ్రమలు తేవడం, లేకపోతే విద్యా విధానాన్ని మెరుగుపరచడం, వీళ్ళు ఎంతసేపటికి ఏం చెప్తున్నారంటే నాడు నేడు కింద ప్రైమరీ స్కూల్స్ వరకే చెప్తున్నారు. ఈ తెచ్చినటువంటి మెడికల్ కాలేజ్ అన్ని కేంద్రం ఇచ్చింది, దాంట్లో వీళ్ళ ప్రత్యేకత ఏం లేదు. ఏదో స్కిల్ డెవలప్మెంట్ నూట యాభై ఐదు కేంద్రాలు పెడతా ఉన్నారు, అది ఆల్రెడీ ఉంది. ఆ స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ గత ప్రభుత్వం పెడితేనే దాని మీద కేసు పెట్టి చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసింది అనమాట. ఇవన్నీ మీకు తెలిసిన విషయాలే. అట్లా ఏంటంటే గత ప్రభుత్వం చేసింది ఏది, చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు చేసినటువంటి కార్యక్రమాలని ఈయన చేసినటువంటి సొంత కార్యక్రమాలుగా చెప్తున్నాడు. ఏది ఫిషింగ్ హార్బర్లు, పోర్ట్లు, భోగాపురం ఎయిర్పోర్టు, ఇవన్నీ కూడా గతంలో ఆయన శంకుస్థాపన చేసి ఇంకా ప్రారంభించేటప్పటికే కదా గవర్నమెంట్ చేంజ్ అయింది, అవన్నీ ఈయన ఖాతాలో వేసుకున్నాడు. కానీ గొప్పగా చెప్పింది ఏం లేదు. ఇక్కడ అర్థం కాని విషయం ఏంటంటే జాబ్ క్యాలెండర్ ఎత్తేసారు, అంటే యువతకి ఇక ఉద్యోగాలు లేవు ఈ రాష్ట్రంలో. కేవలం ఆయన బటన్ నొక్కుతాడు, మీరు అకౌంట్లో డబ్బులు పడతాయి. వాస్తవంగా చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకి సిద్ధంగా లేడు. ఆయనకు స్పష్టంగా తెలుసు, ఒట్టిపోయిన బరికాడకు పోయి ఏం బెండతావు ఆడేం లేదు అని. పైగా అధికారంలోకి వస్తే పెను మీద నుంచి దూకి పొయ్యిలో పడ్డట్టు అవుతుంది. ఇవన్నీ ఆయన గ్రహించే చేతులు ఎత్తేసాడు. మీకు ఇంకొద్ది రోజులు పోతే ఇంకా స్పష్టంగా అర్థమవుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.